మనోనేత్రాలు తెరవబడాలి. మనోనేత్రం అంటే ఒకడంటాడు మనోనేత్రం అరికాల్లో ఉంటుంది అంటాడు. ఎక్కడ? ఆడి మెదడు ఆడ దిగింది, అరికాల్లో లేదు. ఇంకొకడు అంటాడు మనోనేత్రం మోకాల్లో ఉందని, ఈడిది జారింది ఆడికి. ఇంకొకడు అంటాడు తెలివిగా మనోనేత్రం ఇదిగో ఇక్కడ నొసటిలో ఇక్కడ ఉంది. బాగా చూసి ఉంటాడు. మూడో కన్ను తెరవడం, ఏడ ఉందట ఆడికి, ఏడ ఏడ. మనోనేత్రం అంటే ఇంగ్లీష్లో చక్కని మాట ఉంది, ఐస్ ఆఫ్ అండర్స్టాండింగ్. ఏంటి చెప్పండి? అర్థం చేసుకునే కనులు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. స్పష్టతను చూసే కనులు. హల్లెలూయా. ఐస్ ఆఫ్ అండర్స్టాండింగ్, మనోనేత్రాలు తెరవబడాలి. మనోనేత్రాలు తెరబడ్డం ఆశీర్వాదం. మనోనేత్రాలు తెరబడితే మనం ఎక్కడ భ్రమపరచబడం. ఒక భర్త పరస్త్రీతో మాట్లాడుతున్నాడు అనుకోండి, అతను బాగానే మాట్లాడుతున్నాడు, మంచిగానే మాట్లాడుతున్నాడు. భార్య అది చూసి సిరుబుర్లాడింది అనుకోండి, అర్థం చేసుకున్నట్టు అర్థం చేసుకున్నట్ట అర్థం చేసుకోలేదు. ఇప్పుడు భర్త మాట్లాడుతున్నాడు పరస్త్రీతో, ఈమె దూరం నుండి చూసి, ఏం పిల్ల మీ ఆయన పొద్దుత్మ ఆ పిల్లతో మాట్లాడుతున్నాడు అని లేనిపోని ముచ్చట్లు చెప్పేవాళ్ళు ఉంటారు గుసగుసలు. వాళ్ళ మాటలు వినబడ్డా, వాళ్ళు ఏం మాట్లాడుతున్నా నాకు తెలుసులే అమ్మా, నువ్వేం మాట్లాడొద్దులే అని చెబితే అర్థం ఏంటి? ఐస్ ఆఫ్ అండర్స్టాండింగ్, అర్థం చేసుకునే కనులు ఉన్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అర్థం చేసుకునే కనులు. సంఘానికి మనోనేత్రాలు తెరబడాలి. కొరింథీ రెండో పత్రిక 4:4లో యుగ సంబంధమైన దేవత అట మనోనేత్రాలకు ఏం కలిగించింది? గుడ్డితనం కలిగించింది. ఈరోజు గుడ్డితనం కలిగించింది కనుక ఎంత దారుణంగా ఉందో తెలుసా భక్తి? చాలా దారుణం అండి. నేను ఎవరు విమర్శించట్లేదు, వాస్తవం చెప్తా. ఇప్పుడు క్రైస్తవ వ్యతిరేకులు క్రైస్తవుల్లో ఏ లోపాలు దొరుకుతాయో వాళ్ళ మీద నేరారోపణ చేద్దామని సీసీ కెమెరా లేక తెలిసారు కళ్ళు. మొన్నటిదా పట్టించుకోలే, వాళ్ళు ఏదో చేస్తున్నారు అనుకున్నారు. ఇక మనోళ్ళు ఎగబడి తెగబడుతుంటే ఇక వీళ్ళు కూడా రేజ్ అయ్యారు. అయ్యి బాబోయ్ వీళ్ళు ఏదో తేడా చేస్తున్నారా నాయనా, ఏందిరా అయ్యా అంటే, ఇదిగో మన మతాన్ని మనకున్న సిద్ధాంతాలను వీళ్ళు తొంగలో దొక్కి లేనిపోని మాటలు చెప్పి వీళ్ళు మాయ చేస్తున్నారా నాయన అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయిపోయి, మేము మత మార్పులు చేయట్లే, మనసు మారుతుందంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మతంలో మత్తుంది, మనిషి మారడం ముఖ్యం. క్రైస్తవుల మత మార్పిడి లేదు.
మనిషి బ్రతుకు మారుతుంది. ఒక తాగుబోతుడు మారి సక్రంగా సంసారం చేస్తే మంచిదా చెడ్డదంటారు చెప్పండి? మంచిదేనా? తాగుబోతుడు మారడానికి కారణం ఏమవుతుంది? దేవుని వాక్యం. ఎందరో తాగుబోతులు మారారండి. ఈరోజు సేవ చేసే వాళ్ళు చాలామంది త్రాగుడుకు లోనై కుటుంబాల్ని అగసాట్లు పెట్టినోళ్ళే. ఈరోజు వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి అడగండి, పాస్టర్ దగ్గరికి వెళ్ళి అడగండి, అమ్మా ఒకప్పుడు నీ భర్త ఏంటంటే ఒకప్పుడు పలానా వ్యక్తికి ఉన్నప్పుడు అయ్యా తాగుబోతాడయ్యా, తిరుగుబోతాడయ్యా, కుటుంబంలో సమాధానం లేదా, ఇప్పుడు దేవుని సేవ చేస్తున్నాం, దేవుని పని చేస్తున్నాం, నా భర్త మారాడు, ఈరోజు నా భర్త సాక్ష్యం వేల మంది మారుతున్నారు అని. మంచిదా కాదా? ఒక రౌడీ షీటర్ మారుతున్నాడు, మంచిదా కాదా? ఇప్పుడు క్రైస్తవం ద్వారా మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? సంసారాలు పాడు చేయండి, కొంపలు కూల్చమని చెప్తున్నావా? అరే సంసారం కట్టుకోరా ఆయన, బతుకు మార్చుకోరా బాబు, జీవితం బాగు చేసుకోరని చెప్తున్నాం. కానీ పాడు చేసే మాటలు కాదుగా. దేవుని మాట మహిమ కలిగిన మాట. ఈరోజు క్రైస్తవంలో లేనిపోని పోకళ్ళు వచ్చినాయి. ఈ పూజారి గారు చూడండి ఏమంటున్నాడు, చాలా విచిత్రమైన విధానాలు క్రైస్తవంలోకి వచ్చేసినాయి. నూజివీడులో జరిగిన సందర్భాన్ని ఎత్తిపెట్టి మాట్లాడుతున్నాడు ఆ మనిషి.
మీకు ఒక వీడియో చూపిస్తాను, చూడండి.
ఊరేగింపు చేస్తున్నారండి. వాళ్ళేమో ఎర్ర బొట్లు వేసుకుంటారు కదా, మన వాళ్ళు తెల్ల బొట్లు వేసారు. తెలివితేటలు మీరిపోయినాయి.
చూశారు కదండి, నూజివీడు పట్టణంలో జరిగినటువంటి యేసుక్రీస్తు వారి పల్లకీ ఉత్సవంలో పాల్గొన్నారట వాళ్ళెవరో, పాల్గొన్నాము అని వ్రాసుకున్నారు. అందులో ఆ పల్లకీ మోస్తున్న వాళ్ళందరూ కూడా విభూది నామాల్లాగా కొన్ని నామాలు పెట్టుకున్నారు, బొట్టు పెట్టుకున్నారు, ఏవో కొన్ని వాళ్ళు నినాదాలు చేస్తూ వచ్చారండి. ఇవన్నీ చూస్తూ ఉంటే బొట్టు పెట్టుకోవడం కానీ ఈ విధంగా పల్లకీ ఉత్సవాలు ఇవేవి కూడా వాళ్ళ మతంలో లేవు. కానీ ఇవన్నీ కూడా వీళ్ళు భారతదేశంలో ఆచరిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు అనిపిస్తూ ఉన్నదండి, హిందువుల్ని క్రైస్తవంలోకి మార్చడం కాదు, క్రీస్తునే తీసుకొచ్చి హిందుత్వంలోకి మతం మారుస్తున్నారేమో అని అనిపిస్తూ ఉన్నది. మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి.
అర్థమైందా? యేసు ప్రభువుని తెచ్చేసారు హైందత్వంలోని. ఎంత దారుణం అండి. అంటే క్రైస్తవ్యంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని విధానాలు ఉన్నాయని అన్యుడు కూడా అర్థమవుతుంది. నువ్వు చర్చికి వచ్చి కొబ్బరికాయ కొట్టావంటే నీకేం చెప్పాలా అమ్మా? చర్చికి వచ్చి కొబ్బరికాయ కొట్టి కొవ్వొత్తులు వెలిగించి అగరబత్తులు వేసావంటే నీ భక్తి అంబికా దర్బార్ భక్తా అమ్మా? ఏం భక్తి చేస్తున్నాం మనం? ఏమండి, అన్యుడు విమర్శిస్తున్నాడు సార్.
లేనిపోని పిచ్చి పోకడలు వచ్చేసినాయి. మన విగ్రహారాధన చేయట్లేదు. నేను ఆత్మయి ఉన్నానని చెప్పాడు ఆయన. ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తాను, విగ్రహాన్ని కాదు. నువ్వు విగ్రహానికి వెళ్ళి దండం పెట్టి వస్తున్నావంటే క్రైస్తవుల విగ్రహారాధన ఉందా? దేవుడు విగ్రహారాధన ప్రోత్సహించాడా? ఆయన ఒకటే చెప్పాడు, ఆయన ప్రతిమను కూడా నువ్వు ఆరాధించకూడదు. ఆయన ప్రతిమను కూడా ఆరాధించకూడదు. యేసుప్రభు చచ్చిపోయాడు, బతికాడా? బతుకున్నాడా? ఒక బస్సు డ్రైవరు ముగ్గురు దేవుళ్ళు ఫోటోలు తీసుకున్నాడట. ఇద్దరు దేవుళ్ళకి దండేశాడు, మధ్యలో యేసుప్రభు దండేయలే. ఒక పాసెంజర్ డౌట్ వచ్చి, అన్నా ఇద్దరు దేవుళ్ళు దండేసావు, మరి ఆయనకి ఎందుకు వేయలేదని. ఆయన దండేయనరా దండం వేస్తాను అన్నాడట. దండేయనరా దండం వేస్తున్నాడు. ఎందుకయ్యా అంటే వాళ్ళు బతికున్నారు చచ్చారు నాకు తెలియదు, కానీ ఆ మధ్యలో ఉన్నాడే ఆయన మాత్రం బతికే ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు దండేస్తావు, దండం వేయవు. జాగ్రత్త. మనోనేత్రాలకి ఏం కలుగుతుంది? ఏం కలుగుతుంది? గ్రుడ్డితనం. జాగ్రత్త, నీ నేత్రం తెరబడాలి. అందుకని క్రిస్మస్ వచ్చింది అనుకోండి, ఏం పాట పాడతారు? లాలమ్మ లాలి నా బాల యేసుకే లాలి అంటే ఇంకా ఉయ్యాలేసి ఊపుతున్నావా? ఇంకా ఉయ్యాలేసి ఊపుతాను ఉన్నావమ్మా. ఆయన ఎదిగాడు, సేవ చేశాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన వస్తానని అంటుంటే ఇంకా ఉయ్యాలేసి ఊపుతుంటివి నువ్వు. ఇంకా దారుణం. కొంతమంది అయితే సినిమా పాటలు రీమిక్స్ చేసినట్టుగా ఇక ఏం చేస్తున్నారు తెలుసా? ఏసే పాటలు పాడేస్తున్నారు. మసక మసక చీకటిలో ఏసయ్య రాకడలో నీకు మనసైనది. అబ్బో, మసక మసక చీకటిలో అసలు ఈడు గుడ్డోడై ఉండాలా? ఏమంటే ఒకడేమో ఏకంగా వీడియో పెట్టాడు, ఊ అంటావా ప్రభువా, బారు మీసాలు పెట్టాడు, తిప్పాడు ఇటు. అంటే నీ మనోనేత్రకి ఏం కలిగింది? ఏం కలిగింది? గుడ్డితనం కలిగింది. సత్యాన్ని గ్రహించు, అజ్ఞానం ఉండొద్దు. నీ కన్నులు తెరబడాలి. నీ ఆత్మనేత్రం తెరబడపోతే నీకు సత్యం అర్థం కాదు. ఎంత చెప్పుగాక నువ్వు ఇంకా అట్లాగే ఉన్నావు నేను అంటాను, నీ నేత్రం, నీ బాహ్య నేత్రం ఇదే కానీ మనోనేత్రం వెలిగించబడలేదు. ఎఫెసీ పత్రిక 1:17 అంటాడు, మీ మనోనేత్రం వెలిగించబడినందున దేవుడికి స్తోత్రం కలుగునగాక. మీ నేత్రం తెరబడాలి.
ఇంకా గుడ్డిగా, బ్లండ్గా, భక్తిహీనులుగా భక్తిని పాడు చేయొద్దు. క్రైస్తవంలో రకరకాల పోకడలు వస్తున్నాయండి. చెప్పుకుంటే రోజు చాలదు అన్నట్టు ఉంది పరిస్థితి. ఎందుకంటే దేవుని వాక్యం తెలియక. దేవుని వాక్యం తెలుసుకో, దేవుని వాక్యంలో ఏముందో నేర్చుకో. నేను అంటాను, ఒకవేళ వచ్చి అయ్యా మీరేమన్నా యేసుప్రభు బొమ్మ దండం పెడతారా, కొబ్బరికాయ కొడతారని నేను అంటాను. నేను ఒక అన్యుణ్ణి నేను. ఆ సంక్రాంతి వస్తే మా తాత గీతలు గీసి కోడి పుంజు పసుపు రాసి వధిస్తాడు. విగ్రహారాధన విడిచి బయటకు వచ్చా, మళ్ళీ దేవుడిలోకి వచ్చి విగ్రహారాధన చేస్తే ఎంత బుద్ధిహీనుడై ఉండాలి నేను. 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞ, భూమి కిందే కానీ భూమి పైనే కానీ ఆకాశమందే కానీ ఏ ప్రతిమకు ఏ బొమ్మకు మీరు మొక్కకూడదని నేనంట. యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి నువ్వు ప్రసాదం పెడితేనంట అది ప్రసాదం అవ్వాలి. విగ్రహారాధికుడు విగ్రహాన్ని మొక్కి అక్కడ దండం పెట్టి ఆడు ప్రసాదం పెడితే నువ్వు ఎట్టగైతే అది ప్రసాదం అన్నావు, మరి ఇది కూడా అంతేగా. అంటే నీకు అర్థం కావట్లేదు. సాతాను గడ్డిని మోసం చేస్తున్నాడు. గుణదల కొండకెళ్ళి గుండు కొట్టిస్తావా? నాగార్జున సాగపోయి నాలుగు నలుగురు అన్నం పెడతావా? అదేది ఏడ పెట్టకూడదు. బడాయి వచ్చే కూళ్ళే తెచ్చి ఎందుకురా నీకు? అప్పు తెచ్చి నిప్పు సార తాగడం అవసరమా? బడాయి బడాయి పనులు చేస్తారండి మన వాళ్ళు. అప్పులు తీర్చడం చేత కాదు, తెచ్చిన సంపద ఇంట్లోకి ఇవ్వడం చేత కాదు, కానీ బడాయి వ్యవహారం. గుణదల కొండకెళ్ళి గుండు కొట్టిద్దాం. ఆయన నీ గుండె అడగట్లే, నీ గుండెని అడుగుతున్నాడు రా నాయన. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ గుండె ఆయనకి ఎందుకు? ఏం కావాలి ఆయనకి? నీ గుండెను. ఒక ఆయన పాడుతున్నాడు, యేసు ఎక్కడున్నాడు, యేసు ఎక్కడున్నాడు, నీ పక్కనే తిరుగుతున్నాడు. అబ్బా, ఎంతకు మించిన పాటలు ఏం దొరకలేదయ్యా. మన క్రైస్తవంలో పాటలేవా? అసలు పాటలే రాయట్లేదంటే కరువు పట్టిన వాళ్ళే పాడతారండి. నాకు అర్థం కాదు. ఎన్ని చక్కని పాట యేసు గారు రాస్తున్నాడు, ఎంతమంది రాయట్లేని పాటలు, అద్భుతమైన పాటలు. అసలు పాడితే ఏడుపే. మరి అంత చక్కని పాటలు పెట్టుకొని మళ్ళీ యేసు ఎక్కడున్నాడు, యేసు ఎక్కడున్నాడు ఎందుకు రీమిక్స్ చేస్తావు? సైతానా.